తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న మధ్యాహ్న భోజనంలో పురుగులున్నాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న మధ్యాహ్న భోజనంలో పురుగులున్నాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై స్థలంలో తల్లిదండ్రుల వివరణ కోరగా కొన్ని రోజులుగా ఇదే విధంగా పిల్లలకు ఆహారం పెడుతున్నారని, ఈరోజు అన్నం చలివిడి ముద్దలా ఉందన్నారు. నిర్వాహకులు ఉపాధ్యాయులు పై చర్యలు తీసుకుని నాణ్యమైన భోజనం అందించాలని కోరారు. గతంలో స్థానిక కూటమి నాయకుల దృష్టికి తీసుకెళ్లామని ఆయన నిర్వాహకుల్లో మార్పు రాలేదన్నారు.
నేను కూడా ఇక్కడే చేశానండి భోజనం.
నా కూతురు కీర్తనాదేవి 6వ తరగతి చదువుతుంది. నేను పేరెంట్స్ తండ్రిని. స్కూల్లోకి వచ్చాను. నిన్న అడిగాను, ఇద్దరు కుర్రోళ్ళు ఇక్కడ కూర్చున్నారు. కూర్చుని ఏరా ఏంట్రా బాబు అంటే, నాకు బాబాయ్ ఇలాగ పురుగుల బియ్యం ఉన్నాయి బాబాయ్ తినేస్తున్నాం అన్నారు. ఎందుకు తింటున్నారు మరి, మీరు అడగొచ్చు కదా అని చెప్తే, రా తీసుకెళ్తానండి హెచ్ఎం దగ్గరికి అని అన్నాను. వాళ్ళు భయపడిపోరు రావడానికి. ఎందుకు భయపడిపోరు, ఎందుకు భయపడతారు మీరు రండి అని చెప్పేసి అని నేను అన్నాను. ఉన్నమాట చెప్తానండి. బాబు ఏంట్రా ఈ పరిస్థితి ఏంటంటేనే, ఈ తోటపడి కుర్రోళ్ళు మేము చెప్పము హెచ్ఎం గారు అంటే భయం. ఎందుకులే భయం, రారా నేను తీసుకెళ్తాను తీసుకెళ్తాను చెప్పేసి అన్నానండి. కాశీ గారు కూడా చెప్పాను, ఏమన్నా కాశీ గారు ఏంటంటే ఇది లోడు పురుగులు బియ్యం నిన్న చెప్పేసాను నేను. లోడు వెనక్కి పంపేసామయ్యా, మళ్ళీ ఇంకో లోడు వస్తుందని చెప్పేసి అన్నారు.
భోజనం బాగుండలేదా?